మిత్రులు ఎవరో శత్రువు ఎవరో బానిసగుంటే తెలియదురా. అందుకనే తరతరాలుగా బతికే దారే దొరకలేదురా.
హలో అండి, డాక్టర్ విశారదన్ మహారాజ్ సార్ గారు లక్ష కిలోమీటర్ల మా భూమి రథయాత్ర ఏదైతే చేస్తుండో,
నీ రెక్కల కష్టం చిందిన స్వేదం వాళ్లకు పల్లకి చెక్కెనురా. ధనము జ్ఞానం భూమి రాజ్యం అంతా వాళ్ళదే నీకందదురా.
పాదయాత్ర ఏదైతే ఉందో అతను చేస్తున్నటువంటి దాని నుంచి గమనిస్తూ ఉంటున్నాం. సో చాలా చక్కగా తను చేస్తూ ఉంటున్నాడు, చాలా మాటలు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆ మాటలు చూసినట్లయితే మన జీవితానికి చాలా దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. సో కొన్ని విషయాలు నేను మాట్లాడాలనుకుంటున్నాను. సార్ విశారదన్ మహారాజ్ సార్ గారు చెప్పేవి నిజమా అబద్ధాలా అంటే, అమెరికా దేశంలో చూసినట్లయితే ప్రతి స్కూల్కి పోయే విద్యార్థికి ఎక్కువగా ఇప్పుడు మాట్లాడే మాటలు ఏంటంటే ఎడ్యుకేషన్ గురించి, హెల్త్ గురించి, అదేవిధంగా భూమి గురించి, అదేవిధంగా బేసిక్ నీడ్స్ అయితే వాటి గురించి మాట్లాడుతూ ఉన్నాడు. సో అమెరికాలో ఉన్నటువంటి స్కూల్స్ అనే మాట మాట్లాడుతూ ఉంటున్నాడు. అది ఎంత మట్టు కరెక్ట్ అంటే, నిజంగానే అమెరికాలో చూసినట్లయితే చాలామంది పిల్లలకి వారికి చాలా ఎడ్యుకేషన్ అనేది ఫ్రీగా ఉంటుంది. ఎక్కువ గవర్నమెంట్ స్కూల్కి ప్రతి ఒక్కరు పంపిస్తూ ఉంటున్నారు. అంటే లైక్ పెద్ద వాళ్ళైనా ఎంత పెద్ద ఫైనాన్షియల్గా బాగున్నా కూడా పిల్లల్ని ఈ గవ గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తూ ఉంటారు అన్నమాట. సో వాళ్ళకి బ్రేక్ఫాస్ట్, లంచ్ కూడా ఫ్రీగానే ఉంటుంది. ఆ బ్రేక్ఫాస్ట్లో కూడా మీట్ వస్తుంది, చికెన్ ఉంటుంది, జ్యూస్ ఉంటుంది, ఇంకా మిల్క్ ఇస్తారు. సో ఈ విధంగా వాళ్ళకి ఏదేది ఉన్నదో మెనూ కూడా ఎవ్రీ వీక్, ఎవ్రీ టూ వీక్స్కి లేకపోతే వన్ వీక్కి చేంజ్ అవుతూ ప్రోటీన్స్, విటమిన్స్ కావాల్సినటువంటి పౌష్టిక ఆహారము పిల్లలకి అయితే కావాలో అది ఇస్తూ ఉంటారు. సో ఆ విధంగా ఫుడ్ ఫ్రీగా ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా హెల్త్ స్కూల్లోనూ ఒక హెల్త్ క్యాంప్ ఉంటుంది, ఒక హెల్త్ ఆఫీస్ ఉంటుంది. అదేవిధంగా మంత్లీ వాళ్ళకు హెల్త్ చెకప్ కూడా ఉంటుంది అన్నమాట పిల్లలకి. అదేవిధంగా స్కూల్లో వైఫై ఇస్తారు. అదేవిధంగా పెద్ద స్క్రీన్స్, బ్యాక్ బ్యాంకు బోర్డ్స్ ఇస్తారన్నమాట screen. So they can access చేసుకోవచ్చు, చూసుకోవచ్చు, ఇన్స్టెంట్గా వాళ్ళు ఏది కావాలంటే అది నేర్చుకోవచ్చు. అదేవిధంగా వాళ్ళకి ఇండోర్ గేమ్స్ ఉంటాయి, ఇంకా అవుట్డోర్ గేమ్స్కి తీసుకెళ్తూ ఉంటారు. ఇవన్నీ ఫ్రీగానే, ఎలాంటి ఛార్జ్ చేయరు. అదేవిధంగా లైక్ ఎగ్జాంపుల్ మ్యూజిక్ ఉంటుంది, స్విమ్మింగ్ ఉంటుంది, ఫీల్డ్ ట్రిప్స్ ఉంటాయి. ఈ విధంగా అనేక గేమ్స్, అనేక యాక్టివిటీస్ పిల్లలకి ఏదైతే ఇంట్రెస్ట్ ఉన్నదో వాళ్ళ కంపల్సరీగా వాళ్ళకి సెట్ చేసి వాళ్ళ స్కెడ్యూల్లో ఇస్తారు. అదేవిధంగా పిల్లలకి ఫ్రీ బస్ కూడా ఉంటుందన్నమాట. వాళ్ళకు కూడా ఏంటంటే ఇంటికి రాగానే వాళ్ళకి పేరెంట్కి మెసేజ్ వెళ్ళిపోతుంది, వ్యాన్ అంటే బస్ వచ్చింది, మీరు తీసుకోండి, రండి, బయటకు వచ్చి తీసుకెళ్ళండి అని. సో అంత సెక్యూరిటీగా వాళ్ళకు ఉంటుందన్నమాట. స్కూల్ కూడా మొత్తం లాక్ సిస్టమ్ ఉంటుంది. అదేవిధంగా అన్నోన్ పర్సన్స్ రాకూడదు, పోలీస్ సపరేట్గా ఒక్కొక్క స్కూల్కి ఒక పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఒకరు ఉంటారు, మానిటరింగ్ చేస్తూ ఉంటారు అన్నమాట. సో ఆ విధంగా అదేవిధంగా వాళ్ళకి సమ్మర్లో కూడా వాళ్ళకి క్లాసెస్ ఇవన్నీ ఫ్రీగానే ఉంటాయి. అదేవిధంగా లైబ్రరీ ఉంటుంది, ఫ్రీ స్టేషనరీ ఇస్తారు వాళ్ళకి, ఏమేమి కావాలని స్టేషనరీస్ బుక్స్ కానీ స్టేషనరీస్ కావాలి అన్నీ ఫ్రీగానే ఇస్తారు. కమ్యూనిటీ సెంటర్స్ ఉంటాయి, వాళ్ళు వెళ్ళి చదువుకోవడానికి లైబ్రరీస్ ఉంటాయి.
అదేవిధంగా సీసీ కెమెరాస్ ఉంటాయి, వాళ్ళకి క్రోమ్ బుక్స్ ఇస్తారు, ఆ క్రోమ్ బుక్లో వాళ్ళు చదువుకోవడానికి. అదేవిధంగా ఒక్కొక్క స్టూడెంట్కి ఒక్కొక్క బుక్ ఇస్తారు, అదేవిధంగా మెటీరియల్స్ అన్నీ ఇస్తారు అందరికీ. అంటే లైక్ ఒకప్పుడు మేబీ నల్లవాళ్ళు తెల్లవాళ్ళు అనేది ఉండేది. సో వాళ్ళు అనుకొని మాట్లాడుకొని ఈ విధంగా అయితే మనం ముందుకు వెళ్ళమని చెప్పేసి అండర్స్టాండింగ్ వచ్చేసి వాళ్ళని అందరినీ ఈక్వల్గా చూస్తారనమాట. ఎలాంటి డిస్క్రిమినేషన్ లేకుండా అందరు సమానంగా చూస్తారు. సో ఆ విధంగా చేయడం వల్లనే వాళ్ళ దేశం ఇంకా స్ట్రాంగ్ అయిపోయింది అన్నటువంటి ఒక ఆలోచన కూడా మనం చేసుకోవచ్చు. సో డిఫరెన్సెస్ అనేది ఏం లేకుండా ఉంటుంది. అదేవిధంగా సార్ మాట్లాడే ప్రతి విశారదన్ సార్ మాట్లాడే ప్రతి మాట ఇది అది నిజమే, మనము చూసినా కూడా అర్థమవుతూ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి ఎలాంటి డిస్టర్బెన్స్ ఇక్కడ క్యా క్యాస్ట్ సిస్టము ఎలాంటిది ఉండదు, లేకపోతే రిలీజియన్ అనేది అసలే ఉండదు. అందరి అందరికీ ఈక్వల్, అన్ని మతాలకి సేమ్గా చూస్తారు. కలర్ జెండర్ కూడా ఉండదు, అందరికి ఈక్వల్గా చూస్తారు. అదేవిధంగా వాళ్ళకి you know అంటే వాళ్ళకి కొన్ని సెక్యూరిటీ పరంగా కూడా ఒక ప్రాణం కూడా పోకూడదు పోకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళకి కొన్ని డ్రిల్స్ కూడా చేపిస్తూ ఉంటారు. ఒకవేళ టొరంటోలో వస్తే ఏ విధంగా ఉంటుంది, ఎట్లా మనం తప్పించుకోవాలి, ఫైర్ యాక్సిడెంట్ అయితే ఎట్లా తప్పించు తప్పించుకోవాలి, అట్లా ప్రతి ఒక్కటి వాళ్ళకి ఎవ్రీ మంత్ వాళ్ళకు డ్రిల్స్ కూడా ఎట్లా ఎస్కేప్ కావాలి అని కూడా ఇస్తారు. అదేవిధంగా వాళ్ళకి ఏసీ ఉంటుంది, అదేవిధంగా వాళ్ళకి ఒకవేళ బాగా చలి ఉన్నా కూడా వాళ్ళకి హీటర్స్ ఉంటాయి. సో ఈ విధంగా ప్రతి ఒక్కటి గవర్నమెంట్ నిజంగానే వాళ్ళకి చాలా కేర్ తీసుకుని ఎడ్యుకేషన్ విషయంలో అందరికీ ఫ్రీగా ఇస్తుంది. సో విశారదన్ సార్ మాట్లాడేటిది చాలా రోజుల నుండి గమనిస్తూ ఉంటే అతను మాట్లాడుతూ ఉంటున్నాడు హెల్త్ మీద, ఎడ్యుకేషన్ మీద.
మిత్రులు ఎవరో శత్రువు ఎవరో బానిసగుంటే తెలియదురా, అందుకనే తరతరాలుగా బతికేదారే దొరకలేదురా.
సో హెల్త్ ఎడ్యుకేషన్ అనేది చాలా ముఖ్యము. అది ప్రతి దేశంలో కూడా ఎడ్యుకేషన్ అనేది ఫ్రీ.
నీ రెక్కల కష్టం చిందిన స్వేదం వాళ్లకు కళ్ళకి చిక్కెనురా.
ఎంత పెద్ద ఉన్న వాళ్ళైనా కూడా గవర్నమెంట్కి వస్తారు, పేదవాళ్ళైనా గవర్నమెంట్గా ఉంటారు.
ధనము జ్ఞానం భూమి రాజ్యం అంతా వాళ్ళదే నీకందదురా.
అదేవిధంగా అందరికీ సమానం చూస్తారు, అందరికీ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. అదేవిధంగా యాక్సెస్ కూడా పేరెంట్స్కి ఉంటుంది, ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పేసి డాక్టర్స్ ఉంటారు.
ఆంగ్లేయుల కింద వాళ్ళే, నైజాము కింద వాళ్ళే, పీడిత తాడిత జనులందరినీ శాసించేది అగ్రకులములే.
సో ఈ విధంగా అన్ని విధాలుగా ఒక ఏ విధంగా వాళ్ళని తయారు చేయాలో ఆ విధంగా చేస్తున్నారు. డాక్టర్ విశారదన్ సార్ మాట్లాడే ప్రతి మాట మనము నిజమే, అది సత్యమే, ఆ విధంగానే చూస్తారు.
జనులకు విముక్తినిచ్చెను రాజ్యాంగమే.
మరి మన ఇండియాలో కూడా ఇక్కడ కూడా అదే విధంగా మనకి చూడాలి.
అది రాసిన దేవుడు అంబేద్కరు పేరైన పలకరు దీని మర్మమే.
అదేవిధంగా ఇండియాలో ఉన్నటువంటి ప్రతి పేదలకి ఉచితమైన మంచి ఆహారం ఇవ్వాలి, అదేవిధంగా మంచి చదువు, బుక్స్ ఇవ్వాలి.
మన విముక్తి వివరం ఈ అగ్రకులాల
ఈ విధంగా చేసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుంది.
అణిచారు ఇన్నాళ్ళు, ఇక ఆపలేరెవ్వరు.
వారి కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా you know వాళ్ళు దీవించ బ్లెస్ చేయబడతారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిల నిలబడగలుగుతారు.
మిత్రులు ఎవరో శత్రువు ఎవరో బానిసగుంటే తెలియదురా, అందుకనే తరతరాలుగా బతికేదారే దొరకలేదురా.
సో హెల్త్ ఎడ్యుకేషన్ ఫ్రీగా ఉండాలి. విశారదన్ సార్ మాట్లాడేది ప్రతి సత్యమే, దాంట్లో ఎలాంటి అబద్ధం లేదు.
నీ రెక్కల కష్టం చిందిన స్వేదం వాళ్లకు కళ్ళకి చిక్కెనురా.
కాబట్టి గవర్నమెంట్ వాడాలి అంటే ఎప్పుడో మాట్లాడుతూ ఉన్నారు, అది నిజమా అబద్ధమా అని చూసినట్లయితే అది సార్ చెప్పిన ప్రతి మాట నిజమే అని చెప్పడానికి ఈ వీడియో చేస్తుంటున్నాను.
ధనము జ్ఞానం భూమి రాజ్యం అంతా వాళ్ళదే నీకందదురా.
దయచేసి ఆ సార్ చేస్తున్నటువంటి ఏదైతే యాత్ర ఉందో తను చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు దాంట్లో I mean like S C S T B C ప్రతి ఒక్కరు దాంట్లో భాగస్వాములై ఆ, వారి రాజ్యాన్ని వారే ప- పరిపాలించుకోవాలి, వారే చేసుకోవాలి.
ఆంగ్లేయుల కింద వాళ్ళే, నైజాము కింద వాళ్ళే, పీడిత తాడిత జనులందరినీ శాసించేది అగ్రకులములే. ఎస్సీ
ఎందుకంటే వేరే వాళ్ళకి ఓట్లు వేసేసి మనము అడగడము, వారు ఏదో డబ్బు పెట్టి అది చేసి వాళ్ళు గెలిచి వాళ్ళకి వస్తే వాళ్ళది వాళ్ళు చూసుకుంటారు. కానీ ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళని చూడరు కదా. అదే ఇక్కడ కాన్సెప్ట్. సో మనది మనం వేసుకోవాలనే విధంగా సార్ చెప్తుంటున్నారు. సార్ మాటలు అన్ని సత్యమే. ఆ, ప్రభుత్వం కూడా ఆ విధంగా పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఫ్రీగా ఇవ్వాలి. ఆ, అమెరికాలో ఏ విధంగా ఇస్తున్నారో, ఇతర దేశాల్లో ఏ విధంగా ఇస్తున్నారో ఆ విధంగా చేయాలని చెప్పేసి ఆ, నేను తెలియజేస్తుంటున్నాను. జై భీమ్.